హాయ్ అండి, గోధుమ పిండితో బిస్కెట్స్ ఫస్ట్ టైం చేశాను. కరకరలాడుతూ చాలా బాగా వచ్చాయి. పిల్లలకి ఎలాగో హాఫ్ డే స్కూల్స్ కాబట్టి ఇంట్లోనే ఉంటారు. స్నాక్స్ స్నాక్ అని చంపేస్తూ ఉంటారు. ఈ గోధుమ పిండితో బిస్కెట్స్ చేసి ఇవ్వండి, కాదనకుండా తినేస్తారు. ఇందుకోసం హాఫ్ కప్పు బెల్లంలో కొన్ని వాటర్ పోసుకుని బెల్లంని కరగనివ్వాలి. ఇప్పుడు పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొక బౌల్లోకి 2.5 కప్పుల వరకు గోధుమ పిండి, కరగబెట్టుకున్న బెల్లం, ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు, హాఫ్ కప్పు వరకు నెయ్యి, కొంచెం సాల్ట్ వేసుకుని బాగా కలుపుకొని చపాతీ ముద్దలాగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ముద్దని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత చపాతీ స్టిక్తో చపాతీలాగా చేసేసుకోవాలి. మరీ పలచగా కాదు, అలాని లావుగా కాదు. మీడియం సైజులో చపాతీలాగా చేసుకొని మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిలన్నిటినీ కూడా స్లోగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చిన్న స్పూన్తో కలుపుతూ ఫ్రై చేసుకుంటే కరకరలాడే గోధుమ పిండితో బిస్కెట్స్ రెడీ అయినట్టే. వీడియో చూసి లైక్ ఇవ్వడం మర్చిపోకండి.